V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
తీసుకొచ్చి వారం అవుతుంది, ఎండబెట్టినాం ధాన్యం. ఇక ఆ పరిస్థితి మా పరిస్థితి రోడ్డు మీద పోసినాం. ఏ మాకు ముక్కపాయలు అవుతున్నాయి, ఏ మ్యాచర్ రాలేవు లోడ్ వేద్దామంటే ఏం మాకు అర్థమవుతలేదు.
మొత్తం వానలు వరద కింద నీళ్ళు మీద కప్పుతున్నాం, కింద మీద కప్పినా కానీ
మొత్తం ఇదే తెలుగు తెలుగు అవుతుంది కాలం అంతా. నీళ్ళు మీద ఉన్నది నయముండే, కింద నీళ్ళు మీద నీళ్ళు అన్ని పట్టాలు కప్పినా అర్ధకు పోతా ఉన్నాయి. రేకుల పడతా రేకుల నీళ్ళు, ఆ నీళ్ళు ఈ నీళ్ళు సిసి మీద. మాకు
ఎన్ని ఎకరాలు నాటేసినావు? ఎంత ఎంత కోసినావు?
6 ఎకరాలు వేసినాం, 6 ఎకరాలు వేసినాం, వీడికి 100 పోసినాం. ఎన్ని పట్టాలు అంటే వాళ్ళు ఎన్ని పట్టాలు కట్టినా ఆగుతలేదు. మా పరిస్థితి అంతా ఇదే పరిస్థితి అయిపోతుంది.
కిందకి వెళ్ళిపోతున్నాయి
ఎన్ని కిందికి వెళ్తుంది మొత్తం కోసుకోపోయింది, ఆ గేటు దాకా పోయినాయి అడ్లు వరదకు. ఏం చేయాలి? ఎంతకంటే ఎంత పెట్టుబడి పెట్టాము, ఎంత లాగోడ అవుతుంది, ఎంత అయినా కానీ పబ్లిక్ కూడా ఇవన్నీ అడ్లే.
చేపలు.
మైనస్ మొత్తం ఇదే పరిస్థితి, మొత్తం పట్టాలు ఇక ముక్క మాయ ఇది.
సార్. మేము అప్పటి నుంచి తిప్పలాడ కష్టము ఇవాళ మాకు వృధా అయిపోయే అవకాశాలు వస్తున్నాయి. ఇప్పటిదాకా మేము పంపిస్తాము, మాకు డబ్బులు వస్తాయి, మేము అప్పులు కట్టుకుంటాము అన్న ఆలోచన ఉంది. ఇప్పుడు ఈ టాపర్ల కిరాయి 10 టాపర్లు చేస్తే ఒక్క రోజుకు 15 రూపాయలు ఒక్క టాపర్కు. ఆ టాపర్కు 15 రూపాయలు చొప్పున 10 టాపర్లకు ఎన్ని పైసలు అయితే ఇగో మా తెచ్చిన మీద వస్తే కిందకే నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. మేము అప్పుడు తుకాలు పోసినప్పటి నుంచి ఇతర పళ్ళు కొనడమే, మాంసంతులు కొనడమే, ట్రాక్టర్ల దున్నకానికి 6-7 వేలు అవుతున్నాయి మాకు. ఇప్పుడు కోస్తే 6-7 వేలు అయినాయి. ట్రాక్టర్లకు 600 కిరాయి చొప్పున ఇటు తెచ్చి ఇక్కడ పోసి ధాన్యం మొత్తము అమ్మదామని తీసుకొస్తే ఇగో మా పరిస్థితి ఇలాంటివి అయిపోయింది. మొత్తం ముక్కులు అయ్యి ఇగో ఇట్లాగా అయిపోతున్నాయి. మేము ఏం చేయలేము దీనికి. ఎన్ని అప్పులు ఇప్పుడు ఒక్క ఎకరాకు 50-40 వేలు ఖర్చు వచ్చింది. మా అంటే ఒక 20-30 వేలు ఎక్కువ మిగిలితేమని అన్ని ఆశలతో మేము వస్తాయి. ఇగో ఈ నిరాశలో మొత్తం ముక్కులు వలిపోయినాయి. దీన్ని మేము ఎలాంటి పని చేసే అవకాశాలు లేవు. దయచేసి మీరు ఎలాంటి అయినా గవర్నమెంట్ మాకు ఇంట్రెస్ట్ తీసుకోవాలి. లేకపోతే ఈ వ్యవసాయం ఇష్టపడి హైదరాబాద్ చుట్టుముట్టుగా బతక అవకాశాలు వస్తున్నాయి. అట్లా పోతానన్నా కరెక్ట్గా ఒక వాచ్మెన్ ఉంటే ఓ 10,000 20,000 వాడు ఇస్తాడు. ఇద్దరు మొదలకు 20,000 ఇచ్చినా కానీ మేము బతుకుతాం. ఏమో 6 నెలల కంటే ఇప్పుడు నెలకు 20,000 కాడికి టోటల్గా మాకు ఒక 2-3 లక్షలు రాగలుగుతాయి. ఇప్పుడు ఇంత చేసినాము, చేస్తే మా బాధలు బతుకైపోతుంది, మా బతుకులు బాధ అయిపోతున్నాయి. మీద టాపాలు వేస్తున్నాం, కిందకే నీళ్ళు పోతున్నాయి, మొత్తం మొలకలు వస్తున్నాయి, మేము నష్టం అయిపోతున్నాం. ఎట్లన్నా దయచేసి రైస్ మిల్లు వాళ్ళు, సర్కార్ గవర్నమెంటు అందరు దయచేసి మమ్మల్ని గడ్డకేసించండి. ఈ ఇప్పటి నుంచి వ్యవసాయం చేయాలన్నా కానీ ఈ పరిస్థితి కాదు.
యాసంగిలో కూడా ఇదే బాధ. మొత్తము 3-4 సంవత్సరాల కూడా 3 పంటల కూడా ఇదే బాధ ఉంది సార్ మాకు. ఇద్దరు ఎట్లా చేసి దయచేసి మాకు ఈ వడ్లు ధాన్యం కొనుగోలు చేస్తున్నాక ఎవడన్నా దారుడు ఇక వ్యవసాయం నాకు మొత్తం రావాలంటే వస్తుండు, కానీ ఈ ఇప్పుడు అమ్ముకుందామనే నోట్లో బుక్క పెట్టుకుందామనే టైంకు ఈ పరిస్థితి వచ్చేసి మాకు ఎట్లానన్నా దయచేసి గవర్నమెంటు మాకు ఇంట్రెస్ట్ తీసుకోండి.
కొనాలి. ఏం పేరు నీ పేరు?
మల్లేశం నా పెట్టుకో.
11 గంటలకు పడ్డ వానకు మొన్న నాన్నాయి, మళ్ళీ నిన్న పడ్డది, నిన్న నాన్నాయి, మళ్ళీ ఇలా మధ్యాహ్నం వచ్చింది, మొత్తం వరదలు అయినాయి, అన్ని వడ్లన్నీ నాన్నాయి, మొలకలు వచ్చినాయి.
దా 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 దా.
ఇక మాకు ఏం చేస్తారో న్యాయము ఏందో ఇక అది ఎవరు మార్కెట్ వాళ్ళు ఏం చెప్తారో చూడాలి.
కొనాలే వడ్లను అంతే. ఇక నేర్పుడు అయితే కుదరదు. ఇక నేర్పుడు అయితే అసలే కుదరదు. నేర్పి మేము అట్లా ఈ సగం నేర్పే వరకే వానే అవుతాయి.
మళ్ళీ వాన వస్తుంది, అవి ఎండుతలేవు,
ఈ సగం నాణ్యే, మళ్ళా సగం నాణ్యం అవుతాయి. ఈ వెండు లేదా వెండు లేదు. ఇలా తీసి తరల పోసినావా, తరల పోసి మళ్ళీ దగ్గర అందామన్న వరకే మారానే.
మళ్ళీ వాన
మళ్ళీ ఇదే పని మాకు ఈ వారం రోజులు ఇదే పని అయితే ఎట్లా? వారం.
వారం వారం అయింది.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.